రాజేంద్రనగర్లో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ఉప్పర్పల్లిలోని జనచైతన్య వెంచర్ సమీపంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందని హైడ్రా అధికారులకు సమాచారం అందింది. ఈ ఈ క్రమంలో దాదాపు సుమారు మూడెకరాల భూమిని కబ్జాదారుల చెరల నుంచి కాపాడారు. ఈసీ వాగుకు ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జాదారులు ప్లాట్లు చేసి అమ్మకాలు చేశారు. ఈ సందర్భంగా హైడ్రా అధికారులకు సమాచారం అందడంతో సంఘటన స్థలానికి చేరుకొని బుల్డోజర్తో అక్రమ కట్టడాలను నేలమట్టం చేశారు. ఈ సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి సుమారు నూట ముప్పై తొమ్మిది కోట్ల ఆస్తిని హైడ్రా అధికారులు కాపాడామని తెలిపారు.